పాజిటివ్, నెగెటివ్ అనేది ఉందా?
ఉంది.
అంటే ఎలా ఉంటది? పాజిటివ్, నెగెటివ్ అంటే దేన్నంటారు?
అంటే దేనికి సంబంధించి? ఆలోచనలకు సంబంధించిందా?
అవును. ఆలోచన.
సో పాజిటివ్ థింకింగ్ అంటే ఏంది, నెగిటివ్ థింకింగ్ అంటే ఏంది, అంతేనా?
అంతే.
అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ లేనిదంటూ ఏమీ లేదు.
ఓకే.
సో మనకు తెలిసిందే ఉందనుకోవడం, మనకు తెలియంది లేదనుకోవడం కరెక్ట్ కాదు. అన్నీ ఉన్నాయి, కానీ అన్నింటిలో మనం ఉన్నామా లేదా చెక్ చేసుకోవడం మన చేతిలో ఉంది. పక్కనే బార్ అండ్ రెస్టారెంట్ ఉంది, కానీ అందులో మనం ఉండకుండా చూసుకోవాలి. So positive thinking and negative thinking అనేది ఒక ఎన్సైక్లోపీడియా బ్రిటానికా అంత సబ్జెక్ట్ ఉన్న విషయం. ఇది ఎప్పటికి ఒడవదు.
హ్మ్.
అందరు రకరకాల డెఫినేషన్స్ ఇస్తున్నారు. సింపుల్ డెఫినేషన్ నేను అర్థం చేసుకున్నది, నేను ఇంప్లిమెంట్ చేస్తున్నది, నేను ఏమంటారు దాని మీద కాస్త తత్వ విచారణ చేసి ఏమిటిదని ఒక కంక్లూజన్కి వచ్చేసిన. ఏది నిన్ను డ్యామేజ్ చేస్తుందో అదంతా నెగిటివ్,
ఓకే.
ఏది నిన్ను డ్యామేజ్ చేయదో అదంతా పాజిటివ్, అంతే. ఇది వన్ లైన్ స్టేట్మెంట్. ఇది నా స్టేట్మెంట్.
ఓకే.
ఇప్పుడు పాజిటివ్ థాట్స్ నెగిటివ్ థాట్స్ ఉండని అంట నేను. మనిషి అన్న తర్వాత అతనికి ఒక మనసు ఉంటుంది, మనసు అన్న తర్వాత ఆలోచనలు ఉంటాయి, ఆలోచనలు ఉన్న తర్వాత అందులో మంచి ఉంటాయి, చెడ్డ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు టమాటాలు దాంట్లో మంచివి చెడు ఉండవా?
అంతే.
అన్నిట్లో ఉంటాయి. బట్టల్లో మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. కొన్ని చూడ్డానికి బాగుంటాయి, అవి నీకు బాగోవు. కొన్ని చూడ్డానికి సాధారణంగా ఉంటాయి,
టమాటాలల్లో అంటే ఖరాబయింది చెడే అనుకుంటాం. మనుషులల్ల అంటే ఆలోచనలల్ల?
చెడు ఆలోచనలు. సో ఒక వ్యక్తి ఎలాగైనా ఉండని,
హ్మ్.
నీ బయట ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అతను ఎలాగున్నా సరే నీకు డ్యామేజ్ అవుతుందో లేదో చూసుకో.
హ్మ్. ఓకే.
యాక్టివిస్ట్ పర్పస్ వేరే, అందరు మారాలని కోరుకుంటాడు. ప్రకృతి అట్లా ఉండదు. ప్రకృతి అనేది ఒక రూత్లెస్ రియాలిటీ. ప్రకృతిలో నీవే ఉన్నావు అంతే, నువ్వే ఉన్నావు, ఇంకెవ్వరు లేరు. ప్రకృతి సంపూర్ణ స్వార్థం. ప్రకృతిలో సోషల్ సర్వీస్ ఉండదు. ప్రకృతిలో నువ్వు బాగుంటానికి నువ్వు ప్రయత్నం చేయి, పక్కది బాగుంటానికి అది ప్రయత్నం చేస్తుంది. అట్లా ఓవరాల్గా బాగుంటుంది. ప్రపంచంలో నువ్వు బాగాలేవు, అందరినీ బాగా చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. వాడు బాగాలేడు, వాడు వేరే వాడిని బాగా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అట్లా ఎవరు బాగాలేరు. So positive thinking and negative thinking అనేవి ఉన్నాయంటే ఉన్నాయి. నా పక్కనే సుత్తి ఉంది, ఈ కట్టర్ ఉందిగో. ఇప్పుడు ఈ కట్టర్ పాజిటివా నెగిటివా?
ఎలా ఉపయోగించుకుంటే అలా.
అయిపోయా. ఇదే థాట్ అంతే. అనుకుంటే యాపిల్ కోసుకొని తినొచ్చు, లేదా మెడ కోయొచ్చు. అట్లా అనుకుంటే ఒక ఆలోచనతో నువ్వు బుద్ధుడివి కావచ్చు, లేదా నువ్వు చాలా అధముడిగా, ఒక తాగుబోతుగా, ఒక పర్వర్ట్గా అట్లా మిగిలిపోవచ్చు. అది నీ చేతిలో ఉంది.
అంటే పర్వర్ట్‌గా ఉండనేది నెగెటివా?
100% నెగిటివ్. అంటే నేను బాధించేది ఏదైనా నెగిటివ్.
అంటే పర్వర్ట్‌గా ఉన్నోడికి వాడికి అది బాధించట్లేదనుకో.
వాడికి బాధించకపోతే that's fine,
okay.
కానీ చుట్టుపక్కల ఉన్న యాంబియన్స్ నాశనం కూడా చేయొద్దు నువ్వు.
హ్మ్.
ఇప్పుడు గార్డెన్కి వెళ్ళావు అనుకో, నువ్వు జస్ట్ వెళ్ళి ఎప్పుడన్నా నువ్వు ఒక వరి పొలానికి పోయినావా?
హ్మ్.
మొక్కలన్నీ పెరిగిన తర్వాత వాటి మధ్యన అడ్డగులో నడుచుకుంటూ పోయినావా? ఎందుకు పోలే? అక్కడేం బోర్డు పెట్టలేదే. నీకంటూ ఒక విచక్షణ ఉంది. సంపూర్ణ స్వార్థంగా ఉండమంటే అందరినీ తొక్కి స్వార్థంగా ఉండమని కాదు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నాశనం చేస్తూ నువ్వు బాగుండమని కాదు నేను చెప్తున్నది. ఇది మళ్ళీ హార్మోని దగ్గరకు వచ్చి ఆగుతుంది. నువ్వు బాగుండు, నీ ఎగ్జిస్టెన్స్ మిగతా వాళ్ళకి బాగుండేలా చూసుకో. ఎందుకంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నీ యొక్క ఎక్స్టర్నల్ బాడీస్ అని తెలుస్తుంది రాను రాను నీకు. మీ మదరు, మీ బ్రదరు, మీ సిస్టరు, మీ ఇంట్లో ఉన్న కుక్క, నీ గోడ, నీ బైకు, అవన్నీ బయట వస్తువులు కాదు. They are your external bodies and minds. చెల్లెలికి గాయమైతే నీకెందుకు బాధ అవుతుంది? నీకు బాధ అయితే గాయమైతే లెక్కుంది. సో వాళ్ళని కూడా నీలో కలుపుకున్నావు కనుక వాళ్ళకి నీకు మధ్యన ఉన్న సామరస్యాన్ని నువ్వు దెబ్బతీసే ఆలోచనలు చేయకూడదు. నీ వాళ్ళకి డ్యామేజ్ అయినా నీకు డ్యామేజ్ అయినట్టే. అట్లా కాకుండా నువ్వు అలేక్ నిరంజన్, ఏక్ నిరంజన్ గాడివి ఎక్కడో హిమాలయాలు ఉన్నావు, అప్పుడు ఓన్లీ నీకు మాత్రం పరిమితం ఉంది. అక్కడ వస్తువులు లేవు, మనుషులు లేరు. తద్వారా జస్ట్ నువ్వు బాగుంటానికి ఏం చేస్తావు అది చేస్తావు, that is a positive life అంతే. నీ లైఫ్లోకి ఒకడు వచ్చాడు చూసావు, వాడిని నీ లైఫ్లోకి తీసుకుంది లేదు ఫస్ట్ నుంచే, అప్పుడు కూడా నువ్వు ఒక్కడవే పరిమితం. అరే నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నాకు ఇబ్బంది అనిపిస్తే నేను వెళ్ళిపోతా, నాకు నచ్చినట్టు నేను ఉంటా, నీకు ఇబ్బంది అనిపిస్తే నువ్వు వెళ్ళిపో, నా జోలికి రాకు, నేను నీ జోలికి రాను. ఇలాంటి అగ్రిమెంట్ ఉందనుకో, జస్ట్ నీ గురించి ఆలోచించుకో. కానీ అలాంటి అగ్రిమెంట్ అందరికీ ఉండదు. ఖచ్చితంగా ఎవడో ఒకడు వస్తాడు, ఇంటర్ఫియర్ అవుతాడు. అందుకని నీకు బయట ఉన్న వస్తువులు మనుషులు కూడా నీ బాడీలో భాగము, నీ మనసులో భాగమని గుర్తించడంతో థింకింగ్ అనే ప్రాసెస్కి కంప్లీట్ అవుతుంది. ఓన్లీ నువ్వు బాగుంటానికి ఇదంతా చేస్తలేవు, నీతో పాటు నీ బాడీలో నీ మైండ్లో కలిపేసుకున్న వాళ్ళు, అంటే నీ ఎక్స్టెండెడ్ బాడీసే నీకు థాట్స్గా వస్తారు.
ఇప్పుడు ఫ్యాన్ నీ ఎక్స్టెండెడ్ బాడీ, ఫ్యాన్ చెడిపోయింది, నా థాట్ డిస్టర్బ్ అయిందా లేదా? So you are getting affected by it. అందుకే నువ్వు బాగుండాలని చూసుకున్నప్పుడు నీ జీవితంలో ఒక భాగమైన ఫ్యాన్ని బాగుండేలా చూసుకో, తద్వారా నీ థాట్ ప్రాసెస్ బాగుంటుంది. డ్యామేజ్ అవ్వడం అంటే నువ్వు ఒక్కడివి డ్యామేజ్ అవ్వడం కాదు నా ఉద్దేశం. దాని ఎలా ఎలాబొరేషన్లో ఆ పక్కది కూడా ఉన్నది. ఇది అర్థం చేసుకుంటే థాట్ అనే యొక్క ఫినామినా సమగ్రంగా అర్థం కావడం స్టార్ట్ అవుతుంది. Otherwise it is very limited. నేను బాగున్నా చాలు అనుకున్నావా, you are narrow minded person. నీకు ఇంకా అర్థం కాలే విషయం. ఎవరెవరిని నీలో భాగం అనుకుంటున్నావో వాళ్ళందరూ నీ మనసులో ఆలోచనలు అయ్యే ఉన్నారు. వాళ్ళకి డ్యామేజ్ అయినప్పుడు నువ్వు డ్యామేజ్ అవుతున్నావు. కాబట్టి అందరూ బాగుంటే నువ్వు బాగుంటావు. సో ఇప్పుడు నీ డిస్క్రిషన్ ఇది. ఇంకా ఎంతమందిని కలుపుకుంటావు? ఒక్కడిని కలుపుకున్నావా నువ్వు ఎక్కువ స్వార్థంగా ఉండొచ్చు, వాడి గురించి ఆలోచించకుండా బతకొచ్చు. 10 మంది ఉంటే అక్కడ పుడుతుంది నిజమైన బాధ్యత.
కొంతమంది పర్సన్స్ ఉన్నారు కదా అలా.
ఎలా
అంటే సెల్ఫ్ ఓన్లీ వాళ్ళకి వాళ్ళ కంఫర్ట్‌నే చూసుకోవడం వాళ్ళ స్వార్థంగా. అంటే వాళ్ళ తప్ప ఇంకెవరు
ఉంటారు బాగుంటారు. అంటే they are alienated people. అంటే అందరి మధ్యనే ఉంటూ ఎవరితో సంబంధం లేకుండా జస్ట్ వాడు బాగుంటే చాలని అనుకుంటాడు అంతే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. నేను చెప్పేది ఒక ట్రూ హ్యూమన్ బీయింగ్ గురించి. అంటే ఒక సెన్సిటివిటీ ఉన్న హ్యూమన్ బీయింగ్ ఎలా ఉండాలనేది మన చర్చ. ఒక రిజిడ్ పర్సన్, లేకపోతే తనదే కరెక్ట్ అని వాదించేవాడు, నేను ఇలాగే ఉంటా ఎవరేం బీక్కుంటారు బీక్కుంటారు అనేవాడికి మన చర్చ పనికిరాదు. నేను చెప్తున్నది ఒక సెన్సిబుల్గా, ఒక క్రియేటివ్గా, ఒక బ్యూటిఫుల్ లైఫ్ లీడ్ చేయాలనుకుంటే what kind of thoughts one should have. ఇది నా అప్రోచ్. సో మళ్ళీ ఫస్ట్ స్టేట్మెంటే, ఏ థాట్ నిన్ను డ్యామేజ్ చేస్తుందో అది నెగిటివ్ థాట్, ఏ థాట్ నిన్ను డ్యామేజ్ చేయదో అది పాజిటివ్ థాట్. ఒక బ్యూటిఫుల్ కోట్ కూడా ఉంటుంది, నెగిటివ్ థాట్స్ డ్రైన్స్ you, నిన్ను నిర్వీర్యం చేస్తాయి.
ఓకే.
పాజిటివ్ థాట్స్ నిన్ను ఎనర్జైజ్ చేస్తాయి, రిజువనేట్ చేస్తాయి. So what makes you happy positivity, what makes you sad negativity. ఇది వెరీ సూపర్ఫిషియల్ అండర్స్టాండ్. ఇక్కడితో ఆగడానికి వీల్లేదు, మళ్ళీ అదే చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు మన డిస్కషన్లో కోర్ ఎలిమెంట్ ఇది. ఇంతవరకు అందరూ చెప్పారు, నేను చెప్తున్నది, నేను అబ్జర్వ్ చేసింది కొంచెం వేరే. ఇది మైండ్ యొక్క ప్రవృత్తిని అర్థం చేసుకుంటే నేను చెప్పేది అర్థమవుతుంది. నిన్ను బాగుండేలా చేసేది, నిన్ను శక్తివంతంగా మార్చేది పాజిటివ్ అనుకున్నాగా, నిన్ను నిర్వీర్యం చేసేది నెగిటివ్ అనుకున్నాం కదా.
హ్మ్.
నువ్వంటే నువ్వు, నీ బాడీ ప్లస్ నీ మైండ్.
హ్మ్.
ఇప్పుడు ప్రతి మనిషికి ఎక్స్టెండెడ్ బాడీస్ ఉన్నాయి, అది గుర్తించకపోతే ఈ స్టేట్మెంట్ అర్థం కాదు.
సో మీ మదర్ నీ ఎక్స్టెండెడ్ బాడీ, తద్వారా మీ మదర్కి ఏమైనా అది నీ ఆలోచనకు పరిణమిస్తుంది. ఎట్లా నీ చేయి గాయమైతే నీకు బాధ కలిగిందో తన చేయి గాయమైనా నీకు బాధ అవుతున్నది. తద్వారా she is your extended body. ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ స్టేట్మెంట్ ఏది నిన్ను డ్యామేజ్ చేస్తుందో అది నెగిటివ్ అన్న కదా. సో ఇప్పుడు తను నీ శరీరంలో ఒక భాగము కనుక, నీ జీవితంలో ఒక విడదీయరాని భాగము కనుక పార్ట్ అండ్ పార్సెల్గా నువ్వు ఈ స్టేట్మెంట్ని చూడాలి. నువ్వంటే నువ్వు ఒక్కడివని కాదు, నీతో పాటు కొన్ని నువ్వే లింక్ పెట్టుకున్న విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక బాడీ అయింది. అంతెందుకు, ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, జనరల్ బాడీ మీటింగ్ అంటారు, 10 మంది ఉంటారు అందులో, అందరిని కలిసి ఒక బాడీ అంటున్నారు. కారు మొత్తాన్ని ఒక బాడీ అంటున్నాం మనం. బాడీ అంటే consist of many elements, it is not just one unit. So many individual units యొక్క కాంపోనెంట్స్ యొక్క కలికలో బాడీ పుట్టింది. అట్లనే మైండ్ అనేది ఒక సింగిల్ యూనిట్ కాదు, it's a conglomeration of million thoughts. అందులో నీ ఎక్స్టెండెడ్ బాడీకి సంబంధించిన ఆలోచనలు కూడా ఉన్నాయని గుర్తించడంతో నీ యొక్క పర్సెప్షన్ మారిపోతుంది లైఫ్ పట్ల. అప్పుడు నీవు ఇలా కదులుతున్నావు రోడ్డు మీద, ఒక ఫాదరు పండు కొంటున్నాడు రా, ఒక ఫాదర్ పండు కొనుక్కుంటున్నాడు, ఒక సన్యాసి పండు కొనుక్కుంటున్నాడు. కొనుక్కునే ఫోటో తీస్తే ఇద్దరు సేమ్ వస్తుంది, అవునా? కానీ ఫాదర్ ఇలా పండు ఎంచుకోవడంలో కూతురు, భార్య, తల్లి కూడా ఉంది. సన్యాసి జస్ట్ తన కోసం తీసుకుంటున్నాడు. సో తను కొనే పండులో ఎక్స్టెండెడ్ బాడీస్ కూడా ఇన్వాల్వ్ అయినాయి. He wants to feed others as well. అందుకని తను ఒక్కడు తింటే తను తృప్తిగా ఉండడు. నేను బయటికి పోయినా నేను పండు కొనుక్కు నేను తిన్నా, నాకేం సంబంధం మీతో అంటలేడు అతను. తను అందరికీ అక్కడ పెట్టి తను తినడం వల్ల వాళ్ళు తింటున్నారు లేదా వాళ్ళు తింటారు లేదా తిన్నారు అన్న ఆలోచన వల్ల తన కడుపు సంపూర్ణంగా నిండుతుంది. నిజమా కాదా? కానీ ఇప్పుడు సన్యాసి ఉన్నాడు అనుకో, వాడు తింటే సరిపోతుంది, మేకలాగా. సో జంతువు అలా ఆలోచించింది తప్పులేదు. జంతువుల్లో కూడా కొన్ని ప్రాణులు బిడ్డల కోసం దాచుకొని పోతాయి, షేర్ చేస్తాయి. కొన్ని ప్రాణులకు ఆ సెన్స్ ఉండదు, వాటికి ఆ తరహా బ్రెయిన్ ఉండదు. మనిషి ఫుల్లీ ఎవాల్వ్డ్ గనుక జంతువుల కంటే ఉన్నతమైన పద్ధతిలో జీవితాన్ని దర్శించాలి ఖచ్చితంగా. అట్లా చూసినప్పుడు నాకు కలిగిన ఒక రియలైజేషన్ ఏమిటంటే, ఓహో నేనంటే నేనొక్కటే కాదు, ఈ నేనులో కొన్ని పరోక్ష భాగస్వామ్యాలు ఉన్నాయి అని గుర్తించిన. అందులో ప్రస్తుతం మా అమ్మ ఉంది, మైథిలి ఉంది, నా బిడ్డ సునీత ఉంది, నువ్వు ఉన్నావు, బాలాజీ ఉన్నాడు.
మిగతా వాళ్ళకైతే హెచ్చు తగ్గులు ఉంటాయి. నాలో అవి కూడా లేవు, అందరు సమానం. తద్వారా మోర్ కన్సర్న్ ఉంటుంది. ఇప్పుడు బాలాజీ వేస్ట్ అని అనుకున్నప్పుడు వాడికి ఏమైనా పట్టించుకొని, అట్లా కాకుండా మా అమ్మ ఎంతో బాలాజీ ఎంత అనుకున్నప్పుడు క్వాలిటేటివ్ చేంజ్ వచ్చేస్తుంది. అందుకని నువ్వు అమ్మని ఎట్లా చూసుకుంటావో అందరిని అట్లా చూసుకోవాల్సి వస్తుంది. అక్కడ నిజమైన కంపాషన్, నిజమైన రెస్పాన్సిబిలిటీ వస్తుంది. లేకపోతే నువ్వు తప్పించుకుంటావు అంతే. You become an escapist. Only మాట వరుస చెప్తావు, వీళ్ళందరి బాధ్యత నాదే, సరైన సందర్భంలో నువ్వు పారిపోతావు. సో పాజిటివిటీ, నెగిటివిటీ ఖచ్చితంగా ఉన్నాయి. నేను నా బూజు కవితా ప్రక్రియలో ఒక చిన్న లైన్ రాసినట్టు గుర్తు. గాలి తగిలితే సముద్రములో అలలొచ్చినట్టు, ప్రపంచము మనసుకు తగిలితే కలలు వస్తాయి. సో ప్రపంచము యొక్క గాలి మనసుకు తగినప్పుడు అలలు వస్తాయి, ఆలోచనలు వస్తాయి. ఆలోచనలే అలలు, అలలే ఆలోచనలు. అవి వస్తుంటాయి పోతుంటాయి. హఠాత్తుగా ఒక అమ్మాయి వచ్చింది, ఒక అల వచ్చింది. ఎవరో చచ్చిపోయారు, ఇంకో అల వచ్చింది. ఎవరో మంచిగా మెచ్చుకున్నారు, ఒక అల వచ్చింది. ఈ అలలతో పాటు కొట్టుకుపోకు. ఈ అన్నిటి అలల వెనుక ఉన్న సముద్రపు యొక్క క్వాలిటీ ఉంది, ఉప్పు లక్షణం ఉంది, సాల్ట్నెస్. అది పోదిం కాదు. So what is your saltiness, అది పట్టుకో. అలలు వస్తే పోతాయి, అలలు వస్తే పోతాయి, వీటికి బియాండ్గా నేను స్థిరంగా ఉన్నా అని తెలుసుకో. దాంతోపాటు సముద్రంలో ఎట్లయితే చేపలు గీపలు అన్నీ సర్వైవ్ అయినాయో ఆ సముద్రం యొక్క ఎక్స్టెండెడ్ బాడీని అది. ఆ సముద్రం యొక్క ఉప్పు శాతం డిసప్పేర్ అయితే చేపలు చచ్చిపోతాయి. చేపలకు ఉప్పుకేం సంబంధం అనుకుంటే లేదు. కానీ సముద్రం ఇప్పుడు స్వార్థపరురాలై నా ఉప్పు నేను ఉపసంహరించుకుంటున్నా అన్నదనుకో, కొన్ని కోట్ల ప్రాణులు చచ్చిపోతాయి. సో ఇది ఉండాలి, అది ఉండాలి. ఎక్స్టెండెడ్ బాడీస్, పరస్పర ఆధారితాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇండిపెండెంట్గా ఏది లేదు. ఆ గాలి ఉంది, గాలి మీద నువ్వు ఆధారపడ్డావు, నువ్వు ఇండిపెండెంట్ ఎక్కడ? ఎవడో వండి పెడితే తింటున్నావు, నువ్వు ఇండిపెండెంట్ ఎక్కడ? ఎవడో బియ్యం పండిస్తే కొనుక్కొచ్చుకుంటున్నావు. You are not independent person. Interdependency ఉంది, ఇండిపెండెన్స్ లేదు. నిజమైన ఇండిపెండెన్స్ అనేది పూర్తి ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయిలో నీకు దర్శనమిస్తుంది. అప్పుడు ఉన్నదే నీవని తెలుస్తుంది, అందరు నీలో భాగమని తెలుస్తుంది. అంటే నీ ఎక్స్టెండెడ్ బాడీస్లో ఈ సమస్త విశ్వం వచ్చేసింది. అందుకే చాలా ధ్యాన ప్రక్రియల్లో ధ్యానం చేసినప్పుడు ఈ చిన్న ఆలోచన చెప్తారు, ఈ సమస్త విశ్వం బాగుండాలి, అట్లాగే సమస్త జీవజంతు రాశులు బాగుండాలి, రైతులు బాగుండాలి, ఇట్లా అంటారు. ఎందుకు? ఇక్కడ వాళ్ళు ఇక్కడ కూర్చొని ఈ సమస్త ప్రపంచంలో లేదా విశ్వంలో ఉన్న అన్ని ఎంటిటీస్ని వాళ్ళ యొక్క ఎక్స్టెండెడ్ బాడీస్ అనుకునే ప్రక్రియ అది.
ఎవడెట్లా పోతే నాకేమి, నేను బాగుంటే చాలు దేవా అని అనుకున్నావు అనుకో, you are narrow minded. నీ దగ్గర చిల్లి గవ్వలేదు, కానీ అందరూ బాగా కోరుకుంటారు లేదా నువ్వు చల్లగా ఉండాలి బేట. ఎందుకు కోరుకుంటున్నాడు? నువ్వు ఎంత అనుకున్నా మనమంతా ఒకటే బాడీ, ఒకానొక లార్జ్ పర్స్పెక్టివ్లో. ఈ వేలు ఎంత అనుకున్నా ఈ బాడీలో భాగమే. దీనికి ఉంగరం పెట్టింది, పక్క వేలు ఫీల్ అయింది, నువ్వు గ్రేట్ అనుకుంటున్నా అని. ఏమనుకున్నా నాలో భాగమేవి. ఇవి అతికున్న అంశం వేరే. అట్లా నువ్వు పొలిటీషియన్ అనుకో, గుడ్ అనుకో, బ్యాడ్ అనుకో, మ్యూజిషియన్ అనుకో, but you are part and parcel of some cosmos. అది మనకు తెలియదు. నువ్వు ఆకాశానికి చెందినవాడివి, సత్యం ఇది. నువ్వు ఎక్కడికి పోతలేవు, ఎక్కడికి వస్తలేవు, అక్కడే ఉంటున్నావు, అక్కడక్కడే కొట్టుకుంటున్నావు. చూడ్డానికి మనం చిన్న చీమ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే చాలా కదిలినట్టుంది, ఏనుగు పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే ఏం కదలనట్టుంది. అదే సెంచురీ పిక్చూరా అని ఒక నక్షత్రం ఉంది. అంటే మన సూర్యుడు ఎట్లయితే ఒక నక్షత్రమో, వెలిగే నక్షత్రం, అట్లాంటి మనిషి చూడగలిగే మరొక నక్షత్రం అది. అది భూమికి కొన్ని లక్షల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటుంది, అకార్డింగ్ టు సైన్స్. నువ్వు అక్కడి నుంచి భూమిని చూడు, అక్కడి నుంచి ఒకసారి లైఫ్ని చూడు. మనం అంటాం ఓ మాట, కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆలోచించరాదురా అంటే అర్థమైంది. సూర్యుని పోయి చూడు కాస్త. అంటే నువ్వు లిమిటెడ్గా చూస్తే ఏవో సమస్యలు ఉన్నట్టు వాడు తప్పు చేసినట్టు అనిపిస్తుంది. కొంచెం పెద్ద మనసు చేసుకొని చూస్తే ఇదేమంత తప్పు కాదులే అని తెలుస్తుంది. సో అందుకే broad mind and narrow mind అందరు. So when you filled with positive thinking, నిన్ను నిన్ను డ్యామేజ్ చేసుకునే ఆలోచనలను నువ్వు కనుక welcome చేస్తే you become broader. నిన్ను నిన్ను డ్యామేజ్ చేసే ఆలోచనలను నువ్వు welcome చేస్తే you become narrower. రెండూ ఉన్నాయి, పాజిటివిటీ ఉంది ఇక్కడ, నెగిటివిటీ ఉంది. ఇదే ఎగ్జాంపుల్. అనుకుంటే పాజిటివ్ లేదా నెగిటివ్, లేదా జస్ట్ న్యూట్రల్, సాక్షి. అక్కడ వచ్చింది సాక్షి. సాక్షి భావన ఉదయించిన వాడికి పాజిటివ్ అండ్ నెగిటివ్ అని గుర్తించగలుగుతున్నాడు, ఆ రెండింటికి అతీతంగా ఉండగలుగుతున్నాడు. దాని ఇప్పుడు నేను చూస్తున్నా, దీనికి సంబంధించిన ఏ ఆలోచన లేదు నాలో, చూస్తున్నాను. ఇప్పుడు అదేమిటి ఏమో ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే పాజిటివ్ నెగిటివ్ అనేది ఇనిషియల్గా ఉండదు, దాని ఎక్స్టెన్షన్లో ఉంటుంది. ఇలా దాని దగ్గరికి వెళ్తున్నప్పుడు కోడి మెడ గోయాలి అన్న థాట్ వచ్చింది, it is a negative thought. నా నరం కోసుకోవాలి, నెగిటివ్ థాట్.
కోడి.
నెగెటివ్ ఎందుకైంది?
కోడి మెడ కోసిన తర్వాత నీ గుద్ద వలిపోతుంది కదా ఎవరన్నా చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్. సో ఏదో నీకు డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు మర్డర్ చేయడం తప్పు కాదు, మర్డర్ చేస్తే నువ్వు లాగి దొరుకుతున్నావు కాబట్టి తప్పయింది. ఇప్పుడు పులి చంపుతుంది జింకని, తప్పేం కాదే. అక్కడనే ఈ గొర్రెలన్నీ పోలీసులు అనుకో, పులిని పట్టుకపో. <laughs> సో ప్రకృతిలో పాజిటివ్ లేదు, నెగిటివ్ లేదు. అందుకే అక్కడ ఓన్లీ అవసరం ఉంది, యాక్ట్ ఉంది. ఇక్కడ రిపర్కాషన్స్ ఉన్నాయి. ప్రకృతిలో రిపర్కాషన్స్ లేవు, అవసరం ఉంది, యాక్ట్ ఉంది, అంతే. ఆకలైంది చంపేసిన, అది కోపంతో కుట్రతో చంపలే. మనిషి చంపకూడదు, ఎందుకు? చంపే అవకాశం లేకుండా ఫుడ్ అవైలబుల్ ఉంది. అందుకని ఒకవేళ చంపితే he has to face repercussions, దాని కాన్సిక్వెన్సెస్ని తీసుకోవాలి, దాని తదనంతర కార్యక్రమాల్ని వాడు ఖచ్చితంగా అడ్రస్ చేయాలి. వాడు పారిపోయినా పట్టుకొని మరీ జైల్లో నిలబెడతారు, వాడి వల్ల కాదు. సో కంక్లూజన్ ఏంటంటే పాజిటివిటీ ఉంది, నెగిటివిటీ ఉంది. ఇది నా అబ్జర్వేషన్. పాజిటివ్ ఉంది వాడుకోవచ్చు, నెగిటివ్ వాడుకోవచ్చు. ఇది సమాజం ఇలా ఉంటుంది, ప్రపంచంలో తప్పదు. దీనికి అతీతంగా ఆధ్యాత్మిక పరంగా ఉంది సాక్షి భావన. First time you are beyond positivity and negativity. దాన్ని ఏమన్నారు ఆధ్యాత్మిక పరిభాషలో? సచ్నెస్ అన్నారు. ఉన్నది ఉన్నట్టుగా చూస్తున్నావు అంతే, నువ్వు దానికి ఏ ఆలోచన అంటగట్టట్లేదు. First time a knife is just a knife and it is not being used. దాన్ని ఉపయోగించుకోవాలన్న ఆలోచనే లేదన్నట్టు. ఒక చిన్న సంఘటన జరిగింది, అది చెప్పి ముగిస్తా. అంటే how human mind functions. ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చి చెప్పింది, ఒక అబ్బాయిని ప్రేమించాను. ఇప్పుడు ఇలా ఊహించుకో, మన వైట్ బోర్డ్ ఏది? అగో ఇది తీసుకురా, ఈ పెద్దది, ఈ క్యాన్వాస్ బోర్డు. తర్వాత మన పెన్ను తీసుకురా, అది ఆ కవర్ అట్లే ఉన్నది, కవర్తోని ఆ కవర్ మీద డ్రా చేస్తే తర్వాత దుడుపుకోవచ్చు. టైసన్ దగ్గర రా, పెన్ను తీసుకురా. అంటే చూడు అసలు మైండ్ అనేది ఎన్ని డ్రామాలు ఆడుతుంది. నేను రీసెంట్గా ఒక అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేసిన, సడన్గా తనకేదో అర్థమై వెళ్ళిపోయింది చెప్పపెట్టకుండా. ఇప్పుడు ఇది ఒక అమ్మాయి, ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయి మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన తెలుసా, ఒక అబ్బాయిని నేను ప్రేమించాను, ఓకే, నెక్స్ట్ ఇక్కడి నుంచి 2-3 ఆలోచనలు వచ్చింది. ఫైనల్ ఇందులో ఒక ఆలోచన ఫైనల్ అయింది, ఇతను నచ్చాడు. తర్వాత వాళ్ళిద్దరు చేయాల్సిందేదో చేశారు. ఆ తర్వాత ఈ అబ్బాయి మళ్ళీ ప్రవర్తనలో గమనించింది, ఒకప్పట్లా లేడు వారు వాటర్ వస్తే సినిమా కథనే ఇది, పిచ్చకుంట స్టోరీ. ఫైనల్ అనుకుంది నన్ను వాడుకున్నాడు. ఇప్పుడు తర్వాత తెలిసింది, మళ్ళీ ఇక్కడి నుంచి ఎంక్వైరీ చేస్తూ వచ్చింది, రారా మళ్ళీ పట్టుకురారా ఇప్పుడు అనమాట. ఇప్పుడు తర్వాత నేను మోసపోయాను. ఓకే,
హ్మ్.
ఆ తర్వాత తెలిసింది తనకు పెళ్ళయింది అబ్బాయికి.
హ్మ్.
ఇక్కడి నుంచి కొత్త ఆలోచనలు వచ్చినాయి, నేను ఏదేమైనా ఫైట్ చేసి విడాకులు ఇప్పించైనా సరే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
అబ్బాయినా?
ఇంకో నేను కుక్కని చేసుకుంటా వాళ్ళ ఇంట్లో అబ్బాయినే చేసుకోవాలనుకుంటున్నా.
ఆ!
ఇప్పుడు ఈ థాట్ ఇక్కడ ఆగింది.
హ్మ్.
నేనేం చెప్పింది తెలుసా, what is the solution అంటే జస్ట్ ఈ డాట్ తీసేయండి అంతే, మొత్తం పడిపోతుంది. ప్రిసైజ్లీ what I said, నువ్వు చాలా నారో మైండెడ్తో థింక్ చేస్తున్నావు కాబట్టి ఇంత టైం వేస్ట్ చేసుకుంటున్నావు నువ్వు.
హ్మ్.
ఆడేమన్నా షారుఖ్ ఖానా లేకపోతే బ్రాడ్ పిట్టా నువ్వు అంతా ఊహించుకోవడానికి? నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం వల్ల ఇదంతా వచ్చింది
ఇంకొకటి అంటే నేను అనుకుంటున్నా. ఇంకోటి కూడా ఫిజికల్‌గా ఒకవేళ కలిసుంటే చిన్నప్పటి నుంచి మనకి ఇయన్నీ చెప్పుంటారు కదా!
కాదు. అవన్నీ ఓకే, నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఆన్సర్ చెప్తాను. డాక్టర్ నీ గురించి ఎందుకు చెప్తాడు?
హ్మ్.
వాడు సర్జరీ చేయాలంటాడు. చిన్నప్పటి నుంచి మనకి సర్జరీ గురించి చెప్పిరైంది, టైం వచ్చినప్పుడు సర్జరీ చేయించుకుంటే నువ్వు బతుకుతావు.
హ్మ్.
సో ఏదో టైంలో సర్జరీ చేయాలి మైండ్కి. నీ ఆలోచన స్రవంతిని తీసి పక్కన పెట్టి కొత్త ఆలోచనలకి నువ్వు అంకురార్పణ చేయవలసిందే, లేదా నువ్వు అట్టనే సస్తా ఉంటావు.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా జరిగితే ఏంటో తెలుసా, this is the only solution అన్నది తన భాష. నేనేం చేశాను, నో, ఇదంతా జరిగింది, ఇప్పుడు ఇద్దరికి పెళ్ళి వచ్చింది, ఇప్పుడు వాడు చెప్పబెట్టకుండా 2 రోజులు ఎటన్నా పోతే మళ్ళీ సమస్య వస్తుంది. ఎందుకంటే నీ తొక్కలో డౌట్ పడే మైండ్ డౌట్ పడుతూనే ఉంటుంది. డౌట్ సజీవంగా ఉంది ఇక్కడ,
హ్మ్.
DOUBT doubt, doubt సజీవంగా ఉంది, పోదు.
పోదా?
ఆహా, డౌట్ను పూడ్చే సిమెంట్ ఇంకా రాలే భూమి మీద. నువ్వు చేసే పనులంతా డౌట్ క్లియర్ చేసుకోవడానికి కాదు, ఆ డౌట్ గుంత అట్లే ఉంటుంది, పక్కన వేరే చేస్తూ ఉన్నావు. ఇన్సెక్యూరిటీ రా, ఇన్సెక్యూరిటీ అనేది నీకుందనుకో, కోటి రూపాయలు వచ్చింది ఇన్సెక్యూరిటీ వస్తుంది.
హ్మ్.
ఇదంతా ఎవడైనా ఎత్తుకపోతే మళ్ళీ వస్తుంది ఇన్సెక్యూరిటీ. ఓ ఫ్రెండ్ వచ్చాడు, వీడంతా కొట్టేయడానికి వచ్చాడేవో, ఎవ్రీథింగ్ నీకు డౌటే వస్తుంది ఎప్పుడు. ఇప్పుడు నేను చెప్పింది ఏంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తప్పు. నెక్స్ట్ ఈ తప్పు ఆలోచన నువ్వు నిజం అనుకోవడం వల్ల ఇది నీకు కరెక్ట్ అనిపిస్తుంది, ఇది కూడా తప్పు. నువ్వు మోసపోలే, నిన్ను వాడుకోలే, ఇద్దరు అంగీకారంతో వాడుకోబడ్డారు.
హ్మ్.
అది పప్పు గంట కాదు ఎవడు పడితే వాడు వేసుకోవడానికి. రెండోది, వాడుకోవడం వేరు, బలవంతం చేయడం వేరు. వాడుకున్నారంటే నువ్వు వాడుకునే అవకాశం ఇచ్చావు కదా. సో దీన్ని ఏమన్నారు సుప్రీంకోర్టు? కాన్సెంట్ అన్నారు దీన్ని. అంటే పరస్పర అంగీకారము. తద్వారా ఈ థియరీ అంతా వన్ సైడెడ్, టూ సైడెడ్ కాదు. సో ఇప్పుడు జీవితంలో ఈ వ్యక్తికి చేయాల్సిన కార్యక్రమాలు లేవి కనుక ఇది చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. When you realize your life, ఇది చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు యవ్వనంలో ఉన్నందుకు ఈ 2-3 ఇయర్స్ ఇది ప్రివలెంట్ సబ్జెక్ట్. ఎంతకాలం ఉంటుంది యవ్వనం? సో డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు నువ్వు ఎలాంటి అవగాహనతో బతకాలో అది ఇప్పుడే క్రియేట్ చేసుకుంటే, అక్కడి నుంచి నువ్వు కనుక చూస్తే ఇదంతా సిల్లి. ఈ అనుభవజ్ఞుడు ఏం చెప్తాడు? వదిలే అమ్మా, ఓ మంచిని చూసి చేసుకో, అది సొల్యూషన్. కానీ అది నచ్చదు. ఎందుకు? జిద్దు. అనుకున్నది సాధిస్తా, కరికే దిఖానా అనేది ఇంకా లైఫ్లో ఏ విషయంలోనూ సాధించలేవు. ఇప్పుడు ఇది ఒక్కదాన్ని పట్టుకొని సాధించాలి, సాధిస్తావు, దానివల్ల ఏం మిగలదు, అశాంతే మిగులుతుంది లాస్ట్. Because the first సీడ్లోనే బలవంతాలు ఉన్నాయి. వీడు చేసిన బలవంతం పక్కన పెడితే ఈ అమ్మాయి బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, ఏమి కూడా అదే చేస్తుంది. సో ఇప్పుడు ఎంత పాజిటివా నెగిటివా? రెండూ కాదు, స్టూపిడిటీ ఇది. సో నేనేమంటా, పాజిటివ్ ఉంది అండ్ నెగిటివ్ కూడా ఉంది, రెండు ఉన్నాయి. ఈ రెండింటికి అతీతంగా నువ్వు చూడొచ్చు దాన్ని, అదొక స్థితి ఉంది. ఇక్కడికి రావడమే జీవితం యొక్క పరమోత్కృష్ట స్థితి. When you are here, you are out of everything. అప్పుడు నువ్వు అవసరానికి వాడుకుంటావు థాట్ని, దాంట్లో కొట్టుకుపోవడం ఉండదు. చాలా తేడా ఉంది రెండింటికి. ఆలోచనతో కొట్టుకుపోవడం వేరు, అవసరానికి వాడుకోవడం. ఫ్యాన్ అవసరానికి వాడుకుంటున్నావు, దాని పట్ల ఏ వ్యామోహం లేదు. Just you are using it for a purpose. Exactly థాట్ని అట్లా అవసరం కోసం వాడుకుంటున్నావు అంతే. రెండోది, ఫ్యాన్కి ఎట్లయితే నీ కన్సర్న్ ఉందో థాట్స్ పట్ల కూడా నీకు కన్సర్న్ ఉంది. నువ్వు వాటిని ఏం నెగ్లెక్ట్ చేస్తే అలాగే అతిగా పట్టుకోవట్లేదు. ఈ చిన్న లైట్ తెచ్చుకోవాలి మైండ్లో ఎవరైనా. ఇంకోటి, ఎవరు తెచ్చుకుంటే వాడే ధన్యుడు సుమతి. ఈ అవగాహన పక్కోడికి ఉపయోగపడదు. ఇప్పుడు భర్త ఆస్తి భార్యకు రావచ్చు, కానీ భర్త యొక్క జీవిత అవగాహన భార్యకి ఎప్పటికి రాదు. కౌగిలించుకున్నా రాదు, శృంగారం చేసినా రాదు. భర్త జ్ఞానోదయం పొందితే ఏం చేసినా అది ట్రాన్స్ఫరబుల్ కాదు అది. అందుకని కొన్ని విషయాలు మనమే తీసుకోవాలి, మనమే అధ్యయనం చేయాలి, మనమే క్వశ్చన్ చేసుకోవాలి, మనమే గట్టు మీద పడాలి. ఇక ఈ విషయాల్లో సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. ప్రాపంచికమైన విషయాల్లో ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి. ఆస్తి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, బండి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఇట్లాంటివి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. నీ యొక్క క్వాలిటీస్ని ట్రాన్స్ఫర్ చేయలేవు, అది అయ్యే పని కాదు. అందుకని నీవు నీ యొక్క ఇంద్రియాలను ఉపయోగించి ఎంక్వైరీ చేయవలసిందే. అసలు ఆలోచన ఏంది, చెడు ఆలోచన ఏంది, మంచి ఆలోచన ఏంది, what is positive, what is negative. నేను దీని గురించి తత్వ విచారణ చేసిన నాకైతే కంక్లూజన్ వచ్చింది. ఇక జీవితంలో కన్ఫ్యూజన్ లేదు. దీంట్లో ఎక్స్టెండెడ్ అండర్స్టాండింగ్ కూడా, అంటే జస్ట్ నేను నన్ను బాగుండేలా చేసేది పాజిటివ్ అన్నప్పుడు ఆ నేనెవరు అంటే నాతో పాటు ఎక్స్టెండ్ నా బాడీ, నా మైండ్, ఎక్స్టెండెడ్ బాడీ మైండ్ కూడా ఉంది, దాన్ని కూడా కన్సిడర్ చెయ్యి. అమ్మకి గాయమైతే నువ్వు ఆనందంగా ఉండలేవు, అందుకని take care of her as if she is your body only. అప్పుడు నీ యొక్క positive thinking and negative thinking అనే చట్రం పూర్తవుతుంది. నువ్వు ఒక్కడివి అనుకుంటే you become narrow minded, you become freezed, అంటే పిట్స్ గడ్డగట్టిపోతావు అనమాట. సెన్సిటివిటీ అవసరం.